Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: చిన్న మామిడికాయ ముక్కలు వగరు కోసం, కొత్త చింతపండు గుజ్జు పులుపు కోసం, బెల్లం తురుము తీపి కోసం, కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు కారం కోసం, ఉప్పు, వేపపూత చేదు కోసం. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు 6 రుచులను కలకలిపి నూతన సంవత్సరంలో ఎదురయ్యే కష్టసుఖాలను అలాగే మంచి చెడులను సమానంగా స్వీకరించాలనే సందేశాన్ని మనకి ఉగాది పచ్చడి అందిస్తుందండి. ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక బౌల్ని తీసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న కొంత చింతపండు గుజ్జును నీళ్ళ నీళ్ళగా కాకుండా కొద్దిగా చిక్కగా చేసుకొని ఈ బౌల్లో వేసుకోవాలండి. అలాగే పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. మనం ఒక చిన్న మామిడికాయని తీసుకోవాలి, వగరు కోసం కాబట్టి పెద్ద మామిడికాయ అయితే పుల్లగా ఉంటుంది, చిన్న మామిడికాయనే తీసుకోవాలి. ఇలా బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలండి. మీకు చెరుకుగడ అవైలబుల్లో ఉంటే చెరుకుగడని తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. అందరికీ చెరుకుగడ అవైలబుల్లో ఉండదు కాబట్టి ఇలా బెల్లాన్ని వేసుకోవాలి. కొద్దిగా వేపపూతని వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్. ఇలా మిరియాలని పౌడర్ లాగా కాకుండా విధంగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం కరిగిపోయేంత వరకు ఇలా స్పూన్ తోటి కలుపుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ ఉగాది పచ్చడిని దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత మనం తీసుకోవాలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.